Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథ మెథడాలజీలో ఇంపార్టెంట్ అంటే ఇక్కడ మనకి ప్రీవియస్ ఇయర్ జరిగిన ఎగ్జామ్ పేపర్స్ని నేను గ్యాదర్ చేసి బిట్స్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. I hope మీకు కనుక ఈ వీడియో నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మ్యాథ్స్ మెథడాలజీలో A P TET paper one A twenty ట్వంటీలో జరిగిన ఎగ్జామ్ అనమాట. దానిలో ఉన్న మెథడాలజీ బిట్స్ ఏ విధంగా మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉందనేది ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఒక మంచి గణిత పాఠ్యపుస్తక జ్ఞానానికి ఒక మంచి వనరు అని తెలిపినది ఎవరు? హాల్క్విస్ట్. ఒక మంచి గణిత పాఠ్యపుస్తకం ఒక మంచి గణిత పాఠ్యపుస్తకం అనేది జ్ఞానానికి ఒక మంచి వనరు అని తెలిపింది ఎవరు అంటే హాల్క్విస్ట్ అన్నమాట. నిర్మాణాత్మక బోధనా నమూనా అంటే ఏంటి? నిర్మాణాత్మక బోధనా నమూనా అనేది ఏ నమూనా కిందకు వస్తుంది అంటే ఫైవ్ ఈ నమూనా కిందకి వస్తుంది. దీనిలో ప్రతిపాదించిన మార్గదర్శకాలు ఆధారంగా ప్రస్తుత గణిత విద్యా ప్రమాణాలు రూపొందించారు. ఇప్పుడు ప్రజెంట్ గణితం గణితంలో అంటే గణితంలో ఉన్న విద్యా ప్రమాణాలు అనేవి దేన్ని ఆధారంగా రూపొందించారు అంటే ఏపీఎస్సిఎఫ్ ఏపీఎస్సిఎఫ్ మార్గదర్శకాల ఆధారంగా మనకి గణితం యొక్క విద్యా ప్రమాణాలు అనేవి రూపొందించడం జరిగింది. గణిత బోధనలో ఉపయోగపడే డిజిటల్ ఉపకరణం ఏది? గణిత బోధనలో ఉపయోగపడే డిజిటల్ ఉపకరణం అంటే వచ్చేసి జియోజీబ్రా. జియోజీబ్రా అనేది గణిత బోధనలో ఉపయోగపడే డిజిటల్ ఉపకరణం. ఈ బోధనా పద్ధతి విద్యార్థిని అన్వేషకునిగా మారుస్తుంది, అంటే ఇన్విజిలేటర్ ఇన్వెస్టిగేటర్గా మారుస్తుంది అనమాట. ఏ మెథడ్ అది? హ్యూరిస్టిక్ పద్ధతి. అంటే ఒక ఈ బోధనా పద్ధతి అనేది విద్యార్థుడిని అన్వేషకునిగా మారుస్తుంది. హ్యూరిస్టిక్ పద్ధతి అనేది విద్యార్థుడిని అన్వేషకునిగా మారుస్తుంది. ప్రాజెక్ట్ పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు? ప్రాజెక్ట్ పద్ధతిని ప్రవేశపెట్టింది కిల్ ప్యాట్రిక్. ప్రాజెక్ట్ పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు? కిల్ ప్యాట్రిక్ అనే సైంటిస్ట్ ప్రవేశపెట్టాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నిగమన పద్ధతిని ప్రచారం చేసింది కొమేనియస్. నిగమన పద్ధతిని ప్రచారం చేసింది కొమేనియస్. పజిల్స్, రిడిల్స్, కథలు మొదలైనవన్నీ ఈ విలువలను పెంపొందిస్తాయి. వినోదపు విలువలు. ఇప్పుడు పిల్లలకి ఏదైనా గేమ్స్ ఆడిపించాలనుకోండి క్లాస్లో, ఇలా మనం పజిల్స్ కానీ రిడిల్స్ కానీ ఇలా కథల రూపంలో కానీ మనం మ్యాథ్స్ని ఇన్వాల్వ్ చేస్తే కనుక వాళ్ళకి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అన్నమాట. వినోదపు విలువ, అలాగే ఆ సబ్జెక్ట్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. పజిల్స్, రిడిల్స్, కథలు మొదలైనవన్నీ కూడా ఈ విలువలను పెంపొందిస్తాయి, అంటే వినోదపు విలువలు.
పొడవు వెడల్పు లబ్ధాన్ని వైశాల్యం అంటారు. ఇది ఒక సూత్రం. ఇది ఏంటిది? ఒక సూత్రం అన్నమాట. పొడవు వెడల్పు లబ్ధాన్ని వైశాల్యం అంటారు అనేది ఏంటిది? సూత్రం. కూడిక తీసివేత రెండు చేయగలిగిన విద్యార్థి ఈ భావనను అర్థం చేసుకోలేడు. అంటే రెండు గుణక గుణకారం ఆవర్తన సంకలనం అనే భావనని అర్థం చేసుకోలేడు అనమాట. కూడిక తీసివేత రెండు చేయగల విద్యార్థి గుణకారం ఆవర్తన సంకలనం అనే భావాన్ని అర్థం చేసుకోలేడు. సున్నా నియమాలను రచించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు అంటే మహావీర. సున్నా అనే నియమాలను రచించిన భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరు? మహావీర. భిన్నాలలో కూడికలు నేర్పడానికి ఉపయోగపడుతుంది గ్రిడ్ పేపర్. భిన్నాలలో కూడికలు నేర్పడానికి ఏది ఉపయోగపడుతుంది? గ్రిడ్ పేపర్ అనేది ఉపయోగపడుతుంది. ఇంట్రడక్టియో అర్థమెటికా రచయిత ఎవరు అంటే నికోమాకస్. ఇంట్రడక్టియో అర్థమెటికా రచయిత ఎవరు? నికోమాకస్. అంకగణితం నుండి బీజగణితానికి పరివర్తనం చెందే నిర్మాణాలను ఈ దశలో ప్రాధాన్యతనివ్వాలి. అంటే ఎలిమెంటరీ స్థాయిలో ఇవి వీటికి ప్రాధాన్యతనివ్వాలన్నమాట. వేటికి అంటే అంకగణితం నుండి బీజగణితానికి పరివర్తన చెందే నిర్మాణాలను ఈ దశలో ప్రాధాన్యతనివ్వాలి. అంటే ఎలిమెంటరీ స్థాయిలో వాటికి ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అని సాధారణీకరించడానికి తోడ్పడే పద్ధతి ఏంటి? ఆగమన పద్ధతి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అనే భావనను తెలిపే పద్ధతి ఆగమన పద్ధతి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సాంఖ్యిక శాస్త్ర పితామహుడు ఎవరు అంటే సర్ రొనాల్డ్ ఏ ఫిషర్. సాంఖ్యిక శాస్త్ర పితామహుడు సర్ రొనాల్డ్ ఏ ఫిషర్. ఒక విద్యా సంవత్సరంలో నిర్వహించవలసిన ఫార్మాటివ్ మూల్యాంకగల సంఖ్య నాలుగు. రామానుజన్కు సంబంధించని గణిత అంశం అంటే గ్రహ గణన పద్ధతులు అనేవి రామానుజన్కి సంబంధించని గణిత అంశం. అంటే methods of planetary calculate calculations అనేది రామానుజన్కి సంబంధించని గణిత అంశము. గ్రీకుల గణన విధానం అంటే లాజిస్టికా. గ్రీకుల గణన విధానం ఏంటి? లాజిస్టికా. యాభై మార్కులకు నిర్వహించే సంగ్రహణాత్మక మదింపులో సమస్య సాధన శాతం ఎంత అంటే యాభై శాతం. యాభై మార్కులకు నిర్వహించే సంగ్రహణాత్మక మదింపులో సమస్య సాధన శాతం ఎంత అంటే యాభై శాతం అన్నమాట. గణిత గ్రంథాలయంలో ఉండవలసిన ముఖ్య గ్రంథం ఏంటి అంటే